BRS party పాదయాత్ర అనగానే కాంగ్రెస్ పార్టీకి వణుకు పుట్టిందని నర్సాపూర్ మాజీ ఆత్మ కమిటీ చైర్మన్ గొర్రె వెంకటరెడ్డి అన్నారు. వడ్ల కొనుగోలు విషయంలో మాజీ ఆత్మ కమిటీ చైర్మన్ గొర్రె వెంకటరెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మెదక్ జిల్లా BRS పార్టీ అధ్యక్షురాలు మాజీ ఎమ్మెల్యే పద్మా దేవేందర్ రెడ్డి చలో మెదక్ పేరున ఏడుపాయల నుండి మెదక్ వరకు పాదయాత్ర కార్యక్రమం చేపడుతుందని, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రి హరీష్ రావు వస్తున్నారనగానే ఎంఆర్ఓలు, ఏపీఎంలు, వ్యవసాయ అధికారులు ప్రతి కళ్ళం తిరుగుతూ సన్నవడ్లు కొనడం ప్రారంభించారు. ఇదే విధంగా 6 గ్యారంటీలు అమలు అయ్యే వరకు BRS పార్టీ పోరాటం చేస్తుందని అన్నారు.
ఈరోజు రాష్ట్ర నాయకులు పెద్దలు హరీష్ రావు గారి నేతృత్వంలో ఏడపాయ నుండి మెదక్ పాదయాత్ర అని జిల్లా అధ్యక్షురాలు పద్మాదేవేందర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, శాసనసభ్యులు నర్సాపూర్ సునీతా లక్ష్మారెడ్డి గారి ఆధ్వర్యంలో పాదయాత్రను పిలుపునివ్వగానే 26, 27 రోజుల నుంచి లేని రైతుల కళ్ళల్లోకి ఎంఆర్ఓలు, మిగతా అగ్రికల్చర్ ఆఫీసర్స్ అందరూ వచ్చి సన్నవడ్లు ఖచ్చితంగా తీసుకోవాల్సిందే, ఈ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసిందని చెప్పడం జరుగుతుంది. మరి గత 26 రోజుల నుంచి మొదటి నిద్రలో ఉన్న ఈ ప్రభుత్వాన్ని పెద్దలు హరీష్ రావు గారు, పద్మా దేవేందర్ రెడ్డి గారు, సునీతా లక్ష్మారెడ్డి గారు లేవనెత్తడం జరిగింది. ఇకనైనా ఇదే విధంగా మేల్కొని ఖచ్చితంగా ప్రతి గింజ కొనే వరకు, ప్రతి గింజకు బోనస్ వేసే వరకు జిల్లా కలెక్టర్ గారు కానీ మిగతా వారు చొరవ చూపాలి. ఒకవేళ ఇచ్చిన 6 గ్యారంటీలు, 420 హామీలను నెరవేర్చకపోతే తిరిగి హరీష్ రావు గారి ఆధ్వర్యంలో సునీతా లక్ష్మారెడ్డి గారు, పద్మా దేవేందర్ రెడ్డి గారి అనుమతితో తిరిగి మళ్ళా ధర్నాలు, రస్తారోకలు చేసి ఈ రైతులకు ఇచ్చిన హామీలను, 6 గ్యారంటీలను ఖచ్చితంగా నెరవేర్చే వరకు టీఆర్ఎస్ పార్టీ పక్షాన, రైతుల పక్షాన పోరాటం చేస్తామని.